Kalvakuntla Kavitha road show. Hanamkonda Fatima జంక్షన్లో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత రోడ్డు షో. బతుకమ్మలతో స్వాగతం పలికిన మహిళలు. ఫీజు రీయింబర్స్మెంట్ విద్యార్థులు, కాలేజీ యాజమాన్యం ఇబ్బంది పడుతున్నారని, కాలేజీ యాజమాన్యాల పట్ల సీఎం వీధి రౌడీలా ప్రవర్తించారని వ్యాఖ్యలు.
ఆలోచించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కాలేజ్ యాజమాన్యాల పక్షాన మేము నిలబడతాం. ఎందుకోసం అంటే ఎప్పుడైతే తెలంగాణలో ప్రభుత్వ కాలేజీలు లేవో, మన తెలంగాణ మనకు కానటువంటి సందర్భంలో కూడా వాళ్ళు తెలంగాణ ప్రజల పక్షాన నిలబడ్డారు. ఇవాళ ఫీ రీఎంబర్స్మెంట్ అంటే పేద పిల్లల కోసమే, వేరే వాళ్ళ కోసం కాదు. మీరు మాట తప్పి యజమానులను అట్లా మాట్లాడడం చాలా చాలా దారుణం. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్ the same time నిన్న మీరు డబ్బులు ఇచ్చిన వెంటనే వాళ్ళు మళ్ళీ కాలేజీలు మొదలుపెట్టారు. మేము కాలేజీ యాజమాన్యాలను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఏదైతే టైం పోయిందో పిల్లలకు సరిగ్గా దయచేసి చదువు చెప్పండి, పిల్లల మీద వివక్ష చూపించకండి. అవసరం అనుకుంటే మీ పక్షాన మేము పోరాటం చేస్తాం.